తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీల పొత్తుకు సంబంధించి ఎవరెవరు ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తున్నారన్న విషయానికి సంబంధించి పూర్తిగా నంబర్స్తో సహా క్లారిటీ వచ్చేసింది. నిన్న కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్ అలాగే భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు పండా వీరిరువురు చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో సుదీర్ఘంగా భేటీ అయ్యారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మాకు ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించి డబుల్ డిజిట్ కావాలి, పది స్థానాలు కావాలని చెప్పి పట్టుబట్టారు. సో వీటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చలు చేశారు. ఇక్కడ జనసేన పార్టీ మరొకసారి త్యాగానికి సిద్ధమైంది. మొదటి జాబితా రిలీజ్ చేసే సమయంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇరవై నాలుగు ఎమ్మెల్యే స్థానాలు, మూడు ఎంపీ స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేస్తుందని. ఇప్పుడు మరొకసారి ఒక అడుగు వెనకేశారు. అంటే మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్న నేపథ్యంలో పొత్తుకు ఎక్కడా విఘాతం కలగకుండా మరింత బలోపేతమై ముందుకు పోవాలని చెప్పి దృఢ సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కాబట్టి మరొకసారి త్యాగం చేసి భారతీయ జనతా పార్టీ కోసం ఇరవై ఒక్క స్థానాల్లో మాత్రమే జనసేన పోటీ చేస్తుంది, రెండు ఎంపీ స్థానాల్లో మాత్రమే. ఇక్కడ కూడా ఒక ఎంపీ స్థానం త్యాగం చేశారు, రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుందని చెప్పి ప్రకటించారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా ఆయన ఫేమస్ డైలాగ్ ఒకటి ఉంది, గతంలో ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే కనుక, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. సో ఈరోజు నేను తగ్గినప్పటికీ కూడా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన వాళ్లకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన భవిష్యత్తు బాగుంటుంది, ఇటు రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, దాంతోపాటు నన్ను నమ్ముకున్న వాళ్ళు ప్రభుత్వంలో భాగస్వాములు అవుతారు. కాబట్టి మనం ముందు గెలవటం ముఖ్యం, అధికార పార్టీని గద్దె దించడం ముఖ్యమని భావించి తనను తాను తగ్గించుకుని ముందు పోతున్నారు పవన్ కళ్యాణ్. అయితే జనసేన పార్టీకి సంబంధించి పోటీ చేసే ఇరవై ఒక్క స్థానాలు, రెండు ఎంపీ స్థానాలకు సంబంధించి నిన్ననే పూర్తిగా క్లారిటీ కూడా వచ్చేసింది. ఏ ఏ స్థానాలు అక్కడ ఎవరెవరు పోటీ చేస్తున్నారు ఇది కూడా ఫైనల్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఇక ప్రకటన చేయటమే తరువాయి అన్న పరిస్థితి. మనకు అందినటువంటి సోర్స్ ప్రకారం, విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఆ ఇరవై ఒక్క స్థానాలేంటి, రెండు ఎంపీ స్థానాలేంటి పూర్తిగా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. జనసేన ముందు ఐదు స్థానాలు మొదటి జాబితాలను ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. ఇరవై ఒక్క స్థానాల్లో ఐదు స్థానాలు ఇవి: నెల్లిమర్ల లోకం మాధవి, అనకాపల్లి కొణతాల రామకృష్ణ, కాకినాడ రూరల్ పంతం నానాజీ, రాజానగరం బత్తుల బలరామకృష్ణ, తెనాలి నాదెండ్ల మనోహర్. ఈ ఐదు స్థానాలు మొదటి జాబితాలో ప్రకటించిన విషయం తెలిసిందే. మిగతా పదహారు స్థానాలు ఏంటి? ఇప్పుడు ఇరవై ఒకటే కాబట్టి ఈ ఐదు పోను మిగతా పదహారు స్థానాలు ఏంటి, అక్కడ ఎవరెవరు పోటీ చేయబోతున్నారు, ఇది కూడా క్లారిటీ వచ్చేసింది. ఎక్స్క్లూజివ్గా ManamTV మీకు చూపించబోతోంది. విశాఖ దక్షిణం వంశీకృష్ణ యాదవ్, పెందుర్తి పంచకర్ల రమేష్, యలమంచిలి సుందరపు విజయకుమార్, రాజోలు బొంతు రాజేశ్వరరావు, అమలాపురం రాజాబాబు, నిడదవోలు కందుల దుర్గేష్. కందుల దుర్గేష్ పేరును కూడా అఫీషియల్గా అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. యాక్చువల్గా రాజమండ్రి రూరల్ ఆయన గత కొన్నాళ్ళ నుంచి అక్కడ పనిచేసుకున్నారు, ఆ టికెట్ ఆశించారు. కానీ అది తెలుగుదేశం పార్టీకి కేటాయిస్తున్న నేపథ్యంలో నిడదవోలు నుంచి కందుల దుర్గేష్ ఇక్కడి నుంచి పోటీ చేయమని చెప్పి కోరారు. సో ఆయన కూడా సుముఖత వ్యక్తం చేశారు. కందుల దుర్గేష్ అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రిలీజ్ అయిన విషయం మనకు తెలిసిందే.
ఇక తాడేపల్లిగూడెం నుంచి బొలిశెట్టి శ్రీనివాస్, అవనిగడ్డ నుంచి బండ్రెడ్డి రామకృష్ణ, విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుంచి పోతిన మహేష్, తిరుపతి నుంచి ఆరణి శ్రీనివాసులు, రాజంపేట నుంచి అతికారి దినేషు. ఈ పేర్లు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయాయి. ఇక అఫీషియల్గా జనసేన పార్టీ రిలీజ్ చేయటమే తరువాయి అన్న విషయానికి సంబంధించి చర్చ జరిగింది. నిన్న పొత్తులకు సంబంధించి ఎక్కడెక్కడ ఎవరెవరు పోటీ చేయాలి, ఏ స్థానాలు భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలి, వీటికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వచ్చేసింది. తెలుగుదేశం పార్టీ పోటీ చేసే నూట నలభై నాలుగు స్థానాలకు సంబంధించి కూడా క్లారిటీ వచ్చేసింది. ఇక ఆయా పార్టీలు ఇండివిజువల్గా అనౌన్స్ చేయటమే తరువాయి అన్న పరిస్థితి మిగిలిందన్నట్టుగా తెలుస్తోంది. ఇక అనంతపురం అర్బన్ నుంచి పెండ్యాల శ్రీలత పోటీ చేస్తున్నారు. భీమవరం నుంచి పులపర్తి రామాంజనేయులు పోటీ చేస్తున్నారు. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు, యాక్చువల్గా గతంలో భీమవరం నుంచి గాజువాక నుంచి పోటీ చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈసారి పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్నట్టుగా అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా, అంటే అక్కడ పార్టీలో అంతర్గతంగా ఉన్నటువంటి నాయకులతో కూడా చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. మోస్ట్లీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఇక నరసాపురం నుంచి కొత్తపల్లి సుబ్బారాయుడు, లేదంటే కనుక బొమ్మిడి నాయకర్ కూడా పేరు ఇక్కడ చాలా బలంగా వినిపిస్తుంది. అయితే వాళ్ళిద్దరిలో కనుక కొత్తపల్లి సుబ్బారాయుడికే ఎక్కువ ఛాన్స్ ఉందని చెప్పి చర్చ జరుగుతుంది. సో చూడాలి, కొత్తపల్లి సుబ్బారాయుడు బొమ్మిడి నాయకర్ అనేది కూడా మోస్ట్లీ ఒక కన్ఫర్మ్ కావాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. కానీ ఎక్కువ ఛాన్స్ మాత్రం కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి ఉన్నట్టుగా సమాచారం అయితే వస్తుంది. ఇక రామచంద్రాపురం నుంచి చిక్కాల దొరబాబు పేరు కూడా దాదాపు ఫైనల్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. ఇక జనసేన పోటీ చేసే రెండు ఎంపీ స్థానాలు ఇవే. కాకినాడ పవన్ కళ్యాణ్, మనకి గత కొన్ని రోజులుగా మనం ఈ వార్త కూడా చూస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే స్థానం నుంచి అలాగే ఎంపీ స్థానం నుంచి రెండు చోట్ల పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఢిల్లీలో చర్చలు జరిపినప్పుడు అమిత్ షా గారు, ముఖ్యంగా ప్రధాని మోదీ గారు కూడా మీరు ఎంపీ స్థానం నుంచి కూడా పోటీ చేయండి, నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే కాబట్టి డెఫినెట్గా కేంద్రంలో మీరు ఎంపీగా కొనసాగితే కనుక భాగస్వామిగా అవుతారు, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మధ్య మీరు ఒక వారధిలా పనికొస్తారు, రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడటంలో మీరు ఒక కింగ్ మేకర్ అవుతారని చెప్పి అక్కడ బీజేపీ అగ్రనాయకత్వం కోరినట్టుగా తెలుస్తుంది. దానికి పవన్ కళ్యాణ్ గారు సుముఖత వ్యక్తం చేసి ఎస్ నేను ఎంపీగా కూడా పోటీ చేస్తానని చెప్పి ఢిల్లీలోనే పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నారు. సో కాకినాడ మోస్ట్లీ ఆయన పిఠాపురం ఎమ్మెల్యే, కాకినాడ ఎంపీగా పోటీ చేయబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. ఇక మచిలీపట్నం నుంచి బలమైన నాయకుడు బాలశౌరి, ఆయన వైసీపీ నుంచి జనసేనలోకి వచ్చారు. సో రెండు ఎంపీ స్థానాల్లో ఒకటి మచిలీపట్నం ఉంది. సో బాలశౌరి గారు మచిలీపట్నం స్థానం నుంచి పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ పేర్లు ఇరవై ఒక్క ఎమ్మెల్యే స్థానాలు, దాంతోపాటు రెండు ఎంపీ స్థానాలకు సంబంధించి ఆల్మోస్ట్ ఇవే పేర్లు ఉండబోతున్నాయి. ఇక ఇవాళ సాయంత్రం కానీ రేపు కానీ పవన్ కళ్యాణ్ గారు అధికారిక ప్రకటన రూపంలో ఈ జాబితా రిలీజ్ చేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తుంది. ఇక ఎంపీ స్థానాలకు వచ్చేసి పదిహేడు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుంది. భారతీయ జనతా పార్టీ పది ఎమ్మెల్యే స్థానాల్లో పోటీ చేయబోతుంది, ఆరు ఎంపీ స్థానాల్లో పోటీ చేయబోతుంది. సో ఈ మూడింటికి సంబంధించి అతి త్వరలోనే రోజుల వ్యవధిలోనే అధికారిక ప్రకటన రూపంలో, ఎందుకంటే నెంబర్ క్లారిటీ వచ్చేసింది కాబట్టి ఇక ఆయా నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థుల లిస్టుని ఫైనల్ చేసి రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం జనసేన పోటీ చేసే స్థానాలు అభ్యర్థులు వీళ్ళే. Thank you very much.